మీ GKnews, నిజం మా గళం.
జ్యోతుల నెహ్రు ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఆడబిడ్డలను ఆదుకుంటామని తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ జ్యోతుల నవీన్ వెల్లడించారు. ఆయన జన్మదిన వేడుకలు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జ్యోతుల నవీన్, లక్ష్మీదేవి దంపతులను ఘనంగా సత్కరించి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సర్వమత ప్రార్థనలు చేసి ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ జ్యోతుల నెహ్రు ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గ ప్రజలకు విద్య, వైద్య పలు రంగాల్లో ప్రోత్సహించేందుకు ప్రత్యేక ప్రణాళికను రూపొందించారని పేర్కొన్నారు. 4 మండలాలు జగ్గంపేట, గోకవరం, గండేపల్లి, కిర్లంపూడి నుండి ఎంపీపీలు, జడ్పీటీసీలు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన తూర్పుగోదావరి జిల్లా కాకినాడ పార్లమెంటు పార్టీ అధ్యక్షులు, మరి మాజీ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ అయినటువంటి యువ నాయకులు, మరి మా అల్లుడు గారు అయినటువంటి నవీన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి అంతేకాకుండా మరి నెహ్రూ గారు కూడా మరి సామాన్యుడిగా రాజకీయాల్లో ప్రవేశించి మరి రాష్ట్రంలోనే మరి ఉన్నతమైనటువంటి నాయకుడిగా, పట్టుదల కార్యదీక్ష ఉన్నటువంటి నాయకుడిగా, ఏదన్నా సాధించగలిగేటువంటి దమ్ము సత్తా ఉన్నటువంటి నాయకుడిగా జగ్గంపేట నియోజకవర్గంలో 42 సంవత్సరాలు ఏకైకంగా ప్రజల కోసం, ప్రాంతం కోసం పనిచేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన తనయుడు నవీన్ గారు కూడా మరి బాగా ఉన్నత చదువులు చదువుకొని నెక్స్ట్ మరి గ్రామంలోకి వచ్చి రాజకీయాల్లో ప్రవేశించి మరి గ్రామ సర్పంచ్గా ఆ రోజే మరి చిన్న స్థానం మరి ఆ రోజు పదవిని అలంకరించడం జరిగింది. తర్వాత జడ్పీటీసీ కూడా మరి చాలా పెద్దలతోటి పోరాడి మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్గా జిల్లాలోనే మరి ఎవరో చేయనటువంటి విధంగా అక్కడ ఒక కాంప్లెక్స్ పెట్టి ఎన్టీఆర్ గారు బొమ్మ పెట్టి మరి ఎన్నో రకాలైనటువంటి మన రోడ్లు వేసుకోవడానికి, మన ప్రాంతం అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి కూడా కంకణబద్ధుడై పనిచేసినటువంటి యువ నాయకుడు మన నవీన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి నెహ్రూ గారు కానీ, మనమ్మ గారు కానీ, మరి అలాగే మా అల్లుడు నవీన్ గారు కానీ, మా అమ్మాయి మరి దేవి గారు కానీ, అనీష్ గారు కానీ, మొత్తం అందరూ కూడా భగవంతుడి దయ వల్ల ఈ ప్రజల మరి ఒక దైవం కింద చూసుకునేటువంటి కుటుంబాన్ని మరి మనం అందరూ కూడా ఎంతో చక్కగా పండగ చేసుకుంటా ఉన్నాం. మరి నవీన్ గారు కూడా ఎంతో చక్కని సమర్థవంతమైనటువంటి నాయకుడిగా ఈ రోజున ఎదిగారు. ఇంకా రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళి మంచి పదవిని మరి నెహ్రూ గారి కంటా మించి మంచి పదవిని తెచ్చుకుని మరి రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చుకోవాలి. ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకుని మరి అన్ని రకాలుగా కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించి మరి అన్ని వేళలా కూడా వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రజల తరపున మనసా వాసా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా యువ నాయకుడు, మా అందరి ఆశాజ్యోతి అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి తనయుడు యువకిషోరం 46వ పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేట నవీన్ గారి ఇంటి దగ్గర పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి గండేపల్లి మండలం నుంచి మేమందరం వచ్చి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశాం. జ్యోతుల నవీన్ గారు అంటే ఒక బ్రాండ్. జ్యోతుల నెహ్రూ గారు అడుగుజాడల్లో నడుచుకుంటూ రాజకీయ ప్రస్థానం చేసి మరి తండ్రికి తగ్గ తనయుడిగా, తండ్రికి ఆరోగ్యం బాగోకపోయినా 600 కిలోమీటర్లు సునాయాసంగా తిరుపతి కొండకి మొక్కుకుని ప్రజాసేవ చేయాలి మా తండ్రి గారు, ఆరోగ్యం లేని బాగోలేని కారణంగా ఆయన మొక్కుకుని తిరుపతి పాదయాత్ర చేసినటువంటి మా యువకుశరానికి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ, తర్వాత మరలా చిన్న తిరుపతి మరి మంచి ఎండలో ఇర్రిపాక గ్రామం నుంచి చిన్న తిరుపతి కూడా మరి ఆ రోజున మొక్కుకుంటాం జరిగింది.
కంగారు పెట్టకండి.
చెప్పలే ఏ కాయ మరి చంద్రబాబు నాయుడు గారి కోసం ఇర్రిపాక గ్రామం నుంచి చిన్న తిరుపతి వరకు కూడా చెప్పులు లేకుండా, పాద రక్షకులు లేకుండా పాదయాత్ర చేసినటువంటి యువ నాయకుడు మా నవీన్ బాబు. అలాంటి నాయకుడు ఇలాంటి పుట్టిన రోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం. ఆయన రాజకీయ ప్రస్థానం కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, ఒక జడ్పీ చైర్మన్గా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడు. అలాగే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి యువ నాయకుడు, మరి తండ్రికి తగ్గ తనయుడిగా మంచికి మారుపేరు. ఆయన వెనకాల 24 గంటలు ప్రయాణిస్తే ఆయన మంచితనం ఏంటో అందరికీ తెలుస్తుంది. ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను చెప్తా ఉన్నా, ఆయన మంచితనం ఏంటో, ఆయన కూడా 24 గంటల ప్రయాణం చేస్తే ఆయన మంచితనం ఏంటో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఆయనకి వాళ్ళ భార్య దేవి గారికి, కుమారుడు మరి నెహ్రూ గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మరి నెహ్రూ గారు మరి కూతురు సునీత గారు పాదయాత్ర చేస్తూ ఉంది, కోడలు దేవి గారు పాదయాత్ర చేస్తూ ఉన్నారు, నవీన్ బాబు మా యువనాయకుడు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. మరి నవీన్ బాబు తనయుడు ఆశీష్ నెహ్రూ కూడా పాదయాత్ర చేస్తూ ఉన్నాడు. కుటుంబం కుటుంబం రోడ్ల మీద తిరుగుతున్న పరిస్థితి. మనం కూడా వాళ్ళ బాటలో అనుసరించి మనం కూడా 25 రోజులు కష్టపడదాం. జ్యోతుల నెహ్రూ గారికి ఎమ్మెల్యే పదవిని మరి కట్టబెట్టే వరకు కూడా అహర్నిశలు కష్టపడి సైనికులా శ్రమించి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని జగ్గంపేట జ్యోతుల కోటని ఒకసారి నిరూపించుకుందామని మా నవీన్ బాబు పుట్టినరోజు సందర్భంగా మనసారా కోరుకుంటూ మరి నెహ్రూ గారిని మనందరం కూడా అందరం ఎక్కించాలి, పీఠం ఎక్కించాలి, జగ్గంపేట జ్యోతుల కోటని మరొకసారి నిరూపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నవీన్ బాబుకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
ముందుగా మన యువ నాయకుడు, కాకినాడ జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షులు మన నవీన్ కుమార్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇవాళ చిన్న వయసు నుంచే మరి వివిధ సేవలు చేసినటువంటి మరి మా యువ నాయకుడు నవీన్ కుమార్ గారు పుట్టినరోజు ఇవాళ చాలా అయినా అయితే పుట్టినరోజు కార్యక్రమం అయితే వద్దని చెప్పడం జరిగింది. అయినా ఆయన అభిమానులంతా కూడా మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి చాలా సింపుల్గా ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇవాళ జరుపుకోవడం జరుగుతుంది. మరి ఒక తండ్రిని మించిన తనయుడిగా ఇవాళ ఆయన రాజకీయాల్లో మరి కొనసాగుతూ జరుగుతుంది.
రా విష్ణు, ఎలా రా విష్ణు.
ఎందుకంటే జ్యోతుల నెహ్రూ గారే ఇవాళ రాజకీయాల్లో మరి ఉన్నత శిఖరాలు అందుకున్నాడైనా, ఎందుకంటే ప్రజాసేవకి ఎక్కువగా మరి ఆయన టైము ఇచ్చి వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారు. అటువంటి మరి వ్యక్తికి కుమారుడిగా మరి ఈయన అంతకంటే ఎక్కువ ప్రజాసేవలో మరి నిమగ్నం ఉండి అందరిని కూడా ఎవరికి వచ్చినా కూడా మరి ఆదుకునే వ్యక్తి జ్యోతుల నవీన్ కుమార్ గారు. ఇటువంటి వ్యక్తి పుట్టినరోజు వేడుకలు ఇంకా ఎన్నో మరి 100 సంవత్సరాలు జరుపుకోవాలని చెప్పేసి ఆ మనస్ఫూర్తిగా దీవిస్తూ మరి ఆయనకి, ఆ కుటుంబానికి, మరి అదే లక్ష్మీదేవి గారికి, అలాగే మరి ఆ కుమారుడు అవినాష్ నెహ్రూ కూడా మరి మంచి ఆరోగ్యంగా మనంతా కూడా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాను.
ఈ రోజున మా సోదరుడు నవీన్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడ జగ్గంపేట పార్టీ ఆఫీస్ నందు చాలా కోలాహలంగా జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఈ పుట్టినరోజు నిమిత్తం ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. జ్యోతుల నెహ్రు ఫౌండేషన్ తరఫున ప్రతి ఆడబిడ్డకి పెళ్లికి 20,000 రూపాయలు ఆయన నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అందజేస్తానని తెలియజేశారు. అది ఇంకా దిగ్విజయంగా పూర్తవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.